గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 21 వరకు నేను చదువుతాను, వినండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 21 వరకు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి చెప్పండి? ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 15, 15 ఉన్నాయి. 15 ఉన్నాయి ఇక్కడ. ఈ 15 వాటిని మనం అన్నిటిని ధ్యానం చేసుకుందాము కొన్ని కొన్ని. ఓకే, పోయిన వారము అంటే మొన్న వారం కాకుండా అంతకుముందు వారము నేను ఒకటి చెప్పాను, జారత్వం గురించి చెప్పాను. సో ఇప్పుడు దాన్ని కొద్దిగా మళ్ళొకసారి దాన్ని రిపీట్ చేసుకుంటూ నెక్స్ట్ ఏంటిది? అపవిత్రత. ఈ రెండు కలిపి ఒకసారి మనం మాట్లాడుకుందాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క జారత్వం గురించి పోయిన వారం నేను జ్ఞాపకం చేసినటువంటి విధముగా జారత్వం అంటే ఏమి చెప్పాను? జారత్వం అంటే ఏమి చెప్పాను? జారత్వం అని అంటే దాన్ని మరొక విధంగా వ్యభిచారం కూడా అన్నారు. ఇక దీని వివరణలోనికి మనం వెళితే గనక, ఒక పురుషుడు తన భార్యతో కాకుండా పరాయి వాని భార్యతో వెళ్ళడము దాన్ని జారత్వం అంటారు. ఒక స్త్రీ తన భర్తతో కాకుండా పరాయి వారి భర్తతో వెళ్ళడము జారత్వము అని అన్నారు. దీన్ని గురించి నేను కొన్ని విషయాలు చెప్పాను. మనం ఎవరెవరి గురించి చూసుకున్నాం? యోసేపు గురించి చూసుకున్నాం. యోసేపు, దావీదు, ఫినిహాస్, అవునా? ముగ్గురు విషయం చూసుకున్నాం, రైట్? ఈ ముగ్గురు గురించి మరొకసారి క్లుప్తంగా. యోసేపు ఏం చేసినాడు? ఎలాంటి పరిస్థితిలో ఇరుక్కున్నాడు? యోసేపు ఆయన ఆ యొక్క ఆ రాజ్యములో ఎక్కడున్నాడు? ఆయన పోతీఫర్ దగ్గర ఉన్నాడు. ఏం జరిగింది? అతడు చాలా సుందరుడు, అందగాడు.
చాలా మంచి వ్యక్తి, దేవుని ఎడల భయము భక్తి కలిగినటువంటి వాడు, యథార్థవంతుడు. అలాంటి వ్యక్తి పైన పోతీఫర్ యొక్క భార్య ఏం చేసింది? కన్ను వేసి నాతో పాపము చెయ్యి అని చెప్పి అతన్ని పట్టుకున్నది. పట్టుకుంటే యోసేపు చెప్పినటువంటి మాట ఏంటిది? నేను దేవునికి విరోధముగా ఎట్టి కార్యము చేయలేను అని చెప్పి తన వస్త్రమును తన చేతిలో వదిలిపెట్టి ఆ పాపము నుంచి పారిపోయాడు యోసేపు. అవునా? పారిపోయాడు, అక్కడి నుంచి తప్పించుకున్నాడు. రైట్. ఇంకొకటి దావీదు. దావీదు ఏం చేసినాడు? యుద్ధానికి వెళ్ళవలసినటువంటి దావీదు ఒక దినాన మిద్దె మీదకి ఎక్కి అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉన్నటువంటి సమయంలో పరాయి వాని భార్య స్నానము చేస్తుంటే చూశాడు. చూసి పనివారితో అన్నాడు, ఏయ్ ఆమె ఎవరు, ఆమె పేరేంటిది, ఆమె హిస్టరీ ఏంటిది, ఆమె నా దగ్గర తీసుకురా అని తెప్పించుకొని ఆమెతో పాపము చేశాడు. మూడో వ్యక్తి ఫినేహాస్. ఫినేహాస్ ఏం చేసినాడు? ఇద్దరు పాపము చేస్తుంటే అది ఓర్వలేక, అది దేవునికి ఇష్టం లేని పని అని తెలుసుకొని దేవుడు ఓర్వలేని దానిని అతడు ఓర్వలేకుండా ఉండి వారి ఇద్దరిని ఏం చేసినాడు? కత్తి తీసుకొని పోయి ఒకే పోటుతో పొడిచాడు. ఇద్దరికి దిగింది, ఇద్దరు చచ్చిపోయారు. ఒకతను వ్యభిచారం నుంచి తప్పించుకున్నాడు, ఒకతను వ్యభిచారంలో పడిపోయాడు, మరొకతను వ్యభిచారము చేస్తున్న వారిని దేవునికి ఇష్టము లేని దానిని చంపివేశాడు. వ్యభిచారము అనేటువంటి దానిని చంపివేశాడు అనే విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. అవునా? ఇంకేం చెప్పాను? మన దేహము కొద్ది కొద్దిగా వస్తున్నారు లైన్లకి. మన దేహముతో ఎవరిని మహిమపరచాలి? దేవుణ్ణి మహిమపరచాలి. దేహము దేని కొరకు చేయబడ్డది? జారత్వము కొరకు చేయబడలేదు. దేహము దేవుడి కొరకు, దేవుడు దేహము కొరకు చేయబడ్డాడు అనేటువంటి విషయాలను మనము గత వారంలో నేర్చుకున్నాం. అందుకని దేవుణ్ణి మనము మహిమపరిచే విధముగా మన దేహాలు ఉండాలి. దేవుణ్ణి మహిమపరిచే విధముగా మన శరీరాలు ఉండాలి. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆ ఆత్మ దేవుడు ఈ దేహమును తన ఆలయముగా చేసుకున్నాడు. ఈ ఆలయాన్ని పరిశుద్ధంగా ఉంచాలి అని అన్నాడు. ఈ శరీరాన్ని పరిశుద్ధముగా ఉంచాలి. ఒకవేళ నా ఆలయమును మీరు పాడు చేస్తే, ఎవడైనా నా ఆలయమును పాడు చేస్తే నేను వానిని పాడు చేస్తా. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. పాపములో పడిపోకుండా యోసేపులాగా తప్పించుకునేటువంటి వారముగా ఉండాలి. ఫినేహాస్ లాగా దానిని మొత్తమే చంపేసేటువంటి వారముగా మనము ఉండాలి అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేశాను. అవునా? గుర్తొచ్చినాయా కొన్ని కొన్ని? హల్లెలూయా. రైట్. ఇప్పుడు రెండవది ఏం జరుగుతుంది? అపవిత్రత. అపవిత్రత అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే బైబిల్లో దేవుడొక్కడే పరిశుద్ధుడు, పవిత్రుడు కదా. పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, పరిశుద్ధుడు లేరు, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. పవిత్రంగా ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. అపవిత్రతను మనము వదులుకోవాలి. అపవిత్రమైనటువంటి క్రియలు మనం చేయకూడదు. అపవిత్రత అంటే కల్మషమైనది, పవిత్రము కానిది అపవిత్రము. వ్యతిరేక పదాలు కదా ఇవి. అపవిత్రానికి అపోజిట్ పవిత్రత, పవిత్రతకి అపోజిట్ అపవిత్రత. ఇప్పుడు మనం ఎట్లా ఉన్నాం అనేది ప్రశ్నించుకోవాలి, రైట్? దేవుడు చెప్తున్నాడు, అపవిత్రతను మీలో నుంచి చంపివేయాలి, అపవిత్రతను మీలో నుంచి తొలగించుకోవాలి. ఈ అపవిత్రత అంటే ఏమిటి మరి? అపవిత్రత అంటే కల్మషమైనది, మలినమైనది, దేవునికి ఇష్టం లేనిది. చాలా పదాలుగా మనం చూడవచ్చు. అపవిత్రులు ఎవరు అని మనం పాత నిబంధనలో చూస్తామని అంటే కుష్ఠరోగులు అపవిత్రులు అని చూస్తాం. అర్థమైందా? కుష్ఠరోగులు ఎవరైతే ఉన్నారో వారిని అపవిత్రులు అని పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ అపవిత్రత అనేటువంటి విషయాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే గనక ఒక్క మాట చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 20వ అధ్యాయం 23వ వచనము ప్రకారంగా దేవుడు విధించిన కట్టడల ప్రకారంగా జీవించకపోతే కూడా మనం అపవిత్రులమే. చదువుతారా ఒక మాట? యెహెజ్కేలు గ్రంథం 20వ అధ్యాయం 23వ వచనం.
మరియు వారు నా విధులను అనుసరింపక నా కట్టడలను తృణీకరించి నేను విధించిన విశ్రాంతి దినములను అపవిత్రపరచి,
నేను విధించిన విశ్రాంతి దినములను అపవిత్రపరిచి తమ పితరులు పెట్టుకొనిన విగ్రహములను పూజింపగోరగా
తమ పితరులు పెట్టుకొని అన్యజనులలో వారిని చెదరగొట్టి సకల దేశంలోనికి వారిని వెళ్ళగొట్టుదునని ప్రమాణం చేసి తిని.
చూడండి, ఇక్కడ దేవుడు విధించినటువంటి దానిని మనము చేయకపోతే, దేవుడు విధించిన కట్టడల ప్రకారముగా మనము చేయకపోతే, ఆ కట్టడలను ఆ నియమాలను మనం తృణీకరించినట్లయితే, దేవుని యొక్క విశ్రాంతి దినమును మనము అపవిత్రపరిచినట్లయితే మనం అపవిత్రులమే. ఓకేనా? దేవుడు నియమించాడా లేదా విశ్రాంతి దినమును? దేవుడు నియమించాడా లేదా కట్టడలు, ఆజ్ఞలు? వాటిని మనం పాటించకపోతే మనం అపవిత్రులమే. అవునా కాదా? ఒప్పుకుంటారా లేదా? ఎవరైతే ఆ దేవుని యొక్క మందిరాన్ని నిర్లక్ష్యంగా ఉంటారో, ఎవరైతే ఆ యొక్క విశ్రాంతి దినమును అపవిత్రంగా చేస్తారో, ఎవరైతే దేవుని కట్టడలను తృణీకరిస్తారో ఏం కాదులే ఈ ఒక్క సండే పోకపోతే ఏమైతుందిలే అని అనుకుంటారో, ఏం కాదులే ఒక గంట లేట్ అయిందిలే అని అనుకుంటారో వారెవరట? అపవిత్రులే కదా. అందుకనే మనం చూస్తాం మొదటి తెస్సలోనిక పత్రికలో 4వ అధ్యాయం 7వ వచనము చదువుతాం ఒక్కసారి. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. క్లియర్? వినండి, చూడండి ఇక్కడ నన్ను. పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు, అపవిత్రులుగా ఉండటానికి పిలవలేదు. అపవిత్రంగా ఉండొద్దు అని చెప్తున్నది వాక్యము, పరిశుద్ధంగా ఉండాలి అని చెప్తుంది వాక్యము. ఎందుకనంటే మనము దేవుని చేత చేయబడిన వారము, మనల్ని చేసిన దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు. ఈ పరిశుద్ధ దేవుడు మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, యథార్థవంతులుగా పుట్టించాడు. ప్రసంగిలో మనం చూస్తాం, మనుషులను యథార్థవంతులుగా పుట్టించితిని గాని వారు తమ క్రియలను బట్టి, ఆ వివిధ తంత్రములను బట్టి వారు ఏమైపోయినారు? అపవిత్రులైపోయారు, చెడిపోయారు. యథార్థవంతులుగా పుట్టించాడు దేవుడు, పవిత్రులుగా పుట్టించినాడు దేవుడు. కానీ అపవిత్రత వచ్చింది, జారత్వం వచ్చింది. దీనిని మీలో నుంచి తొలగించుకోండి అని గలతీలో ఉన్నటువంటి సంఘాలకు తెలియజేస్తున్నాడు అపోస్తులైనటువంటి పౌలు గారు. ఈ వాక్యం వింటున్న మన జీవితంలో కూడా జారత్వం అనే పాపము, అపవిత్రత అనేది గనక మన జీవితంలో ఉంటే దానిని మీరు తొలగించుకోవాలి, మనము తొలగించుకోవాలి. అపవిత్రత అంటే కల్మషమైనది. నీ మనసు కల్మషమైనదిగా ఉండొద్దు, కల్మషము లేనిదిగా ఉండాలి, పవిత్రమైనదిగా ఉండాలి, పరిశుద్ధమైనదిగా ఉండాలి. దేవుడు నివసించే స్థలం మన హృదయం. ఈ హృదయంలో పాపానికి చోటు ఉండకూడదు, చాడీలకు చోటు ఉండకూడదు, వ్యతిరేకతకు చోటు ఉండకూడదు, ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పే అలవాటు ఉండకూడదు. నీ హృదయం ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి. దేవుడు కోరుకునేది అది మన జీవితంలో. మార్కు సువార్తలో మనము చూస్తే అసలు మన హృదయం ఎలాంటిదో అక్కడ చాలా చక్కగా రాయబడింది. మార్కు సువార్తలో 7వ అధ్యాయం 15 నుంచి మనం కొన్ని విషయాలు చదువుకుందాం, కొన్ని వచనాలు చదువుకుందాం.
వెలుపల నుండి లోపలికి పోయి మనుషుని అపవిత్ర చేయగలుగునది
ఏది లేదు గాని ఎక్కడి నుంచి పోతుందట? మళ్ళీ వెలుపటి నుంచి లోపలికి వెళ్ళేది మనుషుణ్ణి అపవిత్రపరచదు గాని లోపల నుంచి బయటికి వచ్చేది మనుషుణ్ణి ఏమంటాయట లోపల? ఇప్పుడు చదవండి, 20 వచనం నుంచి చదువుదాం. 20 వచనం నుంచి 23 వచనాలు.
మనుషుని లోపలి నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును.
మనుషుని లోపలి నుండి బయలు వెళ్ళునది మనుషుణ్ణి అపవిత్రపరుస్తుంది.
లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి
మనుషుల హృదయములో నుండి ఇది అంతా స్కానింగ్ చేస్తే తెలుస్తుందట.
దురాలోచనలను.
ఏ స్కానింగ్? ఈ హృదయంలో స్కానింగ్ చేయాలి హృదయాన్ని. మరి ఏ డాక్టర్ చేస్తాడు? ఏ డాక్టర్ దగ్గరికి పోతే చేస్తాడో? ఎట్లా మన హృదయం ఎట్లున్నది అనేది ఏ డాక్టర్ దగ్గరికి పోవాలి? ఏమంటారు? హృదయాన్ని గుండెను పరీక్షించే డాక్టర్ ఏమంటారు? కార్డియాలజిస్ట్. ఆయన దగ్గరికి పోయి, అయ్యా నా గుండె ఎట్లున్నదో చూడు అని అంటే ఆయన స్కానింగ్ చేసి, నీ గుండె మంచిగా ఉన్నది అని చెప్తాడు. లేకపోతే నీ గుండెకు 2 రంధ్రాలు పడ్డాయి, లేకపోతే 2 రంధ్రాలు మూసుకుపోయినాయి అని చెప్తాడు. అవునా? నీ గుండె బలహీనంగా ఉన్నది అని చెప్తాడు. లేకపోతే నీ గుండె చక్కగా పనిచేస్తుంది అని చెప్తాడు. అయితే ఈ డాక్టర్ పరమ వైద్యుడు, డాక్టర్లను అందరినీ తయారు చేసిన ఈ డాక్టర్ చెప్పే మాటలు ఏంటంటే, అరే నీ హృదయంలో ఏమున్నాయో తెలుసా ఫస్ట్ నీకు? నీవు ఏ డాక్టర్ దగ్గరకు పోయినా నీ హృదయంలో ఉన్నటువంటి వీటి గురించి ఎవరు చెప్పరు. రంధ్రాలు పడ్డాయా, రంధ్రాలు మూసుకుపోయినాయా చెప్తారు. నీకు ఏ సర్జరీ చేయాలో చెప్తాడు. నీ గుండె బలహీనంగా ఉందా బలంగా ఉందా అదే మాత్రమే చెప్తాడు. కానీ ఇగో ఇప్పుడు పరమ వైద్యుడైనటువంటి ఈ డాక్టర్ ఏం చెప్తుండో తెలుసా? నీ హృదయములో ఉండేటువంటి పాపాల గురించి చెప్తా ఉన్నాడు. చదవండి. ఏంటిదట?
దురాలోచనలను,
మొదటిది దురాలోచనలు, జారత్వము, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారము, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణలు, అహంభావమును, అవివేకమును వచ్చును.
జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపలి నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
ఈ చెడ్డవన్నీ లోపలి నుండి బయలు వెళ్ళి మనుషుల్ని అపవిత్రపరుస్తుంది. హల్లెలూయా. ఇక్కడ 13 ఉన్నాయి, 13 ఉన్నాయి. 13 రకాల పాపాలు ఉన్నాయి మన హృదయంలో. ఏ డాక్టర్ అన్న చెప్తాడా ఇది? ఏ డాక్టర్ చెప్పడు, ఈ డాక్టరే చెప్తాడు. యేసయ్య పరమ వైద్యుడు. ఈ డాక్టర్ దగ్గరికి వచ్చి నీ హృదయాన్ని పరీక్షించుకుంటే నీ హృదయం ఎలాంటిదో చెబుతాడు. నీ హృదయంలో ఎన్ని రకాల పాపాలు ఉన్నాయో చెబుతాడు.
అందుకనే అన్నాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. మనం ఏం చెప్తామంటే, నన్ను ఫలానోడు మోసం చేసిండన్నా, నన్ను ఫలానాయన మోసం చేసిండన్నా, లేకపోతే అస్సలు నేను మోసపోయేటోని కాదు. కాదు కాదు, నీ హృదయం నిన్ను మోసం చేస్తుంది, జాగ్రత్త. నీ హృదయంలో ఉన్న పాపాలు నిన్ను మోసం చేస్తున్నాయి. 13 రకాలైనటువంటి పాపాలను ఇక్కడ మనం చూస్తుంటున్నాం. మనుషుని లోపల నుంచి బయలు వెళ్ళిన ప్రతి ఒక్కటి కూడా ఇతరమైనటువంటి వ్యక్తిని అపవిత్రపరుస్తాయి. నీలో ఉన్న అపవిత్రతమైనటువంటి ఆ మాటలు, ఆ పాపములు ఇతరులకు అవి వెళ్లుతాయి, ఇతరులను కూడా అపవిత్రపరుస్తాయి. అందుకనే మన హృదయము శుద్ధీకరణ చేసుకోవాలి. కీర్తనకారుడు 51లో అంటాడు, దేవా నా హృదయమును కడుగయ్యా, నా హృదయము శుద్ధిపరచు, ఇస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా నన్ను కడుగు. నా హృదయం భయంకరమైనటువంటి ఘోరమైనది, అది పాపముతో నిండుకొని ఉన్నది, పాపము పోవునట్లుగా నన్ను కడుగు అంటున్నాడు దావీదు కీర్తనకారుడు. మన హృదయంలో నుంచి బయటికి వచ్చే ప్రతి ఒక్కటి ఇతర వ్యక్తులను ఏం చేస్తాయట? అపవిత్రపరుస్తాయి. అంటే ఇప్పుడు మనము అపవిత్రులమై ఉన్నాము. ఇవన్నీ మనలో లేకపోవచ్చు, ఏదో ఒకటైనా ఉండొచ్చు. అన్ని లేవని చెప్పడానికి లేదు, అన్ని లేవని చెప్పడానికి లేదు. లోపల నుంచి, మనిషి లోపల నుంచి బయలు వెళ్ళేటి దురాలోచనలు లేదా? దురాలోచనలు లేదా? ఆలోచనలలో దురాలోచనలు ఉన్నాయి. మంచి ఆలోచనలు లేవు, చెడు ఆలోచనలే. తర్వాత జారత్వములు, అదే మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నదే జారత్వం. లోకంలో చాలా జరుగుతున్నాయి కదా. ఎవరిని మోసం చేయాలి, ఎవరితోటి వెళ్ళాలి కదా, ఇలాంటివి జరుగుతుంది. దొంగతనములు, ఎవరిని దోచుకోవాలి, ఎవరి ఇళ్లకు కన్నం వేయాలి, దొంగతనాలు జరుగుతున్నాయి, అవునా కాదా? మొన్న పెద్దపల్లి జిల్లాలో ఒక టెంపుల్ దొంగ వాడు మంచిగా బాజాప్తిగా కూర్చొని ఆ ఉండి తాళం బలగొడుతుండు. వానికి ఎదురుగానే సీసీ కెమెరా ఉంది, వాడు చూస్తలేడు దాన్ని మంచిగా, అది కరెక్ట్గా ఆయన ముఖానికే పడుతుంది. మంచిగా తీసిండు, తాళం తీసిండు, ఇక అందినట్టు అన్ని జేబులు వేసుకున్నాడు. దొంగతనాలు. ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నా దొంగతనాలు ఆగుతలేవు. నెక్స్ట్ నరహత్యలు. నరహత్యలు కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం మొన్నటికి మొన్ననే ఇద్దరు వ్యక్తులు 30 లోపే ఉంటారు, యవనస్తులు.
వారిద్దరి మధ్యలో ఏదో పంచాయతీ జరిగింది, గొడవ జరిగింది. ఏ నిన్ను చంపుతారంటే నిన్ను చంపుతా అనుకున్నారు. ఆఖరికి ప్లాన్ ప్రకారంగా చంపేశారు. అతి ఘోరంగా, అతి ఘోరాతి ఘోరంగా నరహత్య. ఈ నరహత్యలు కాదు, మనుషుడు నరహత్య ఇప్పుడు మనం అందరం నరహంతకులమే. ఎట్లా నరహంతకులం అంటారా? మాటలతో ఒకరిని చంపేస్తున్నాం మనం. తూటలతో కాదు, కత్తులతోటి కాదు, మాటలతోటి ఎదుటి వ్యక్తి చచ్చిపోవాలి. ఇది నరహత్య. నిన్ను మంచిగా మాట్లాడేటోడు ఎవరు లేరు. ఏదైనా చిన్న తప్పు జరిగిందంటే ఆ తప్పుని ఎత్తి పట్టుకొని మాటి మాటికి దానిని గుర్తు చేస్తూ మాట్లాడుతుంటే దాన్ని తట్టుకోలేక ఏమైతున్నాం మనం? చచ్చిపోతున్నాం. మాటలతో చంపేటువంటి ప్రజలు ఉన్నారు. నెక్స్ట్, వ్యభిచారములు, లోభములను, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరము, దేవదూషణ, అహంభమును, అవివేకమును, ఇవన్నీ కూడా మనుషుని లోపం నుంచి వస్తాయి అని చెప్పి మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. హృదయాంతరంగములను పరిశీలించే దేవుడు మన దేవుడు. ఏ దేవుడు? హృదయాంతరంగములను పరిశీలన చేసే దేవుడు. చదవండి ఒకసారి. మనం చూస్తే యిర్మీయా గ్రంథములో ఇంతకుముందు నేను చెప్పిన మాట అదే, 11వ అధ్యాయం 20వ వచనం చూడండి. నీతిని
బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయమును
జ్ఞానేంద్రియములను హృదయమును శోధించువాడు సైన్యములకు అధిపతియగు యెహోవాయే.
సైన్యములకు అధిపతి యెహోవా, నా వ్యాజ్యభారమును నీ మీదనే వేయుచున్నాను, వారికి నీవు చేయు ప్రతిదండనను నన్ను చూడనిమ్ము.
ఇక్కడ జ్ఞానేంద్రియములు అంటే జ్ఞానేంద్రియాలు ఎన్ని? ఐదు. జ్ఞానేంద్రియాలను హృదయమును ఎవరు పరిశీలిస్తారట? దేవుడు. అందుకే దేవుని చేతిలో నుండి మనం తప్పించుకోలేం. నువ్వు ఎవరైనా మోసం చేస్తావు కావచ్చు, కానీ దేవుణ్ణి మోసం చేయలేవు. మోసం చేస్తామా? చేయగలుగుతామా? అందుకనే జీవము కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరమనుంది. ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ మోసపోకుడి. దేవుడు ఏది నువ్వు ఏది విత్తుతావో అదే పంట కోస్తావు. దేవుడు వెక్కిరింపబడడు. జాగ్రత్త, మోసపోకండి. మీరు అనుకుంటున్నారు ఏం కాదు అనుకుంటున్నారు, మోసం చేస్తున్నారు చాలాసార్లు తెలియకుండానే. కానీ దేవుడు అంటున్నాడు, ఓ వెర్రివాడా, నువ్వు ఏమనుకుంటున్నావు? మోసం చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ దేవుడు ఎప్పుడు కూడా వెక్కిరింపబడడు. మోసపోకు. దేవుని చేతిలో పడుట బహుభయంకరం. దేవుని చేతిలో నుండి తప్పించుకోలేవు.
నిన్ను, నీ యొక్క జ్ఞానేంద్రియాలను, నీ హృదయమును ఆయన పరిశీలన చేస్తున్నాడు, స్కానింగ్ చేస్తున్నాడు. నీ హృదయం ఎట్లాంటిదో తెలుస్తుంది ఆయనకి, నీ చూపులు ఎలాంటివో తెలుస్తాయి, నువ్వు ఏం మాటలు వింటున్నావో తెలుస్తుంది, నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుంది. అందుకని కీర్తనకారుడు అంటాడు, మాట నా నాలుక మీదకి రాకమునిపి అది నీకు ముందే తెలిసి ఉన్నది. అబ్బో, నాలుక మీదకి రాకముందే, నువ్వు అనుకోకముందే. చాలా భయం కలుగుతుంది వాక్యం చదువుతుంటే. ఎవరినన్నా ఏమన్నా అనాలనుకున్నప్పుడు ఆ మాట నీ నోటిలోనికి రాకముందే, నీ నాలుక మీదకి రాకముందే అది ముందుగా ఎవరికి తెలుస్తుందట? దేవునికి తెలుస్తుంది. అందుకనే ఎక్కడైతే ఇద్దరు కూడి మూడో వ్యక్తి గురించి మాట్లాడుతారో అక్కడ దేవుడు ఆలకిస్తాడు నీ మాట, దేవుడు వింటాడు. నువ్వేం మాట్లాడుతున్నావో జాగ్రత్త. నెక్స్ట్ 20వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 12వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయమును చూచువాడవు నీవే. నా వాక్యమును నీకే అప్పగించుచున్నాను, నీవు వారికి చేయు ప్రతిదండన నేను చూతునుగాక. చూసారా, నువ్వన్నీ పరిశీలన చేసే దేవుడవయ్యా. మనం ఊరుకోం అట్లా. పోన్లే అమ్మా, ఎవరన్నా ఏమన్నా అంటూ ఊరుకోండి, దేవునికి అప్పగించండి అంటే అటెటు ఊరుకుంటామన్నా, అటెటు ఊరుకుంటాం. అరే దేవుడు చూస్తుండు కదా, దేవుడు వింటుండు కదా, ప్రతి మాట దేవుడు వింటున్నాడు కదా, దేవుడు ఒక రోజున తీర్పు తీరుస్తాడు కదా, మన పక్షాన దేవుడు ఉంటాడు కదా. మనం ఊరుకొని ఆ దేవుడు చేసేటువంటి ఆ యొక్క మేలును మనం చూడాలి కదా అంటే అట్టెట్టు ఊరుకుంటామన్నా మేము? దేవుడు చూస్తే చూడని, కానీ ఊరుకునే ప్రసక్తి లేదంటాం మనం. ఆయన హృదయమును అంతరంగమును జ్ఞానేంద్రియములను పరిశీలన చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇంతకు ముందు చెప్పాను కదా, దేవుని చేతిలో పడుట హెబ్రీ పత్రికలో ఉంటుంది. అది హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 31వ వచనంలో ఉంటది. హెబ్రీయులకు రాసిన పత్రిక. జీవము కలిగిన దేవుని చేతిలో పడుట బహు భయంకరము, భయంకరం అది. నువ్వు పడినవంటే తప్పించుకోలేవు. అందుకే కీర్తనకారుడు అంటాడు, ఏం దేవా, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నన్ను చూస్తున్నావు. నేను సముద్రం అడుగు భాగమైపోయి తప్పించుకుందాం అనుకుంటే అక్కడ నువ్వు ఉన్నావు. రెక్కలు కట్టుకొని ఆకాశంకి ఎగిరిపోదాం అనుకుంటే అక్కడ నువ్వే ఉన్నావు. నేను ఏ దిక్కుకు పోతే ఆ దిక్కులో నువ్వే ఉన్నావు. తప్పించుకోలేం, తప్పించుకోలేం అస్సలే. మోసం చేయాలనుకుంటున్నావా ఎవరినన్నా, నువ్వు మోసపోతావు.
ఎవరినైనా చెడుగా ఆలోచన చేసి దూషించాలా, హింసించాలని అనుకుంటున్నావా? అది రివర్స్ నీకే వస్తుంది, జాగ్రత్త. ఎందుకనంటే దేవుడు హృదయాలను పరిశీలన చేసేవాడు, అంతరింద్రియములను పరిశీలన చేసేవాడు. హల్లెలూయా. అందుకనే మనం ఏం చేయాలా? మనము పరిశుద్ధులుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి, పవిత్రులుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అపవిత్రతను మన హృదయముల నుంచి కొట్టివేయాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం చూడండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం.
వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైన లోభి అయినను క్రీస్తు యొక్కయో దేవుని యొక్కయో రాజ్యమునకు
హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను.
తెలియను.
ఏందంట మళ్ళొకసారి, వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను లోభి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు. మనం ఇందాక చదువుకున్నటువంటి గలతీ పత్రికలు కూడా మాట మనం చూస్తాం చూడండి. 21వ వచనం, 5వ అధ్యాయం 21వ వచనం. ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుతున్నది వాక్యం.
దేవుని
స్పష్టముగా. ఏం కాతి తర్వాత సంగతి తర్వాత అనుకుంటారు చాలా మంది కదా. కొంతమంది ఎట్లా ఉంటారంటే, అరే పోయే వరకు చూద్దాం తీ పరలోకం, పోయే వరకు చూద్దాం తీ అయ్యా చచ్చిపోయినాక ఏటో అంటారు. చాలా మంది అట్లా తయారయ్యారు కదా. నమ్మండి అయ్యా, నరకముంది, పరలోకముంది, మంచి పనులు చేయండి, దేవునికి దగ్గర ఉండండి, చెడుతనమును తొలగించుకోండి, చెడుతనానికి దూరంగా ఉండండి, పాపమును విసర్జించండి అంటే వినం. అప్పటి వరకు చూద్దాం తీ, చచ్చేటోడెవడో బతికేటోడెవడో, పోయినాక చూద్దాం పరలోకమేందో నరకమేందో అంటావు. కాదు కాదు, ఉన్నప్పుడే నీ ఇల్లు చక్కదిద్దుకో, ఉన్నప్పుడే నీ ఇల్లు చక్కబెట్టుకో. దీపం ఉండగానే వెలుగుండగానే మన ఇల్లును చక్కబెట్టుకోవాలి. ఇల్లు మీన్స్, ఇల్లు అర్థం అంటే మన యొక్క హృదయం, మన యొక్క బ్రతుకును మనం చక్కబెట్టుకోవాలి. ఇల్లు చక్కబెట్టుకో అంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అంటే ఏం చేస్తారు చాలా మంది, అయ్యగారు చెప్పిండు కదా ఎలుగుండగానే ఇల్లు చదువుకోమన్నాడని ఇల్లు చదువుకుంటారు. అది కాదు, ఆ ఇల్లు చదువుకోడు కాదు, ఇది చక్కబెట్టుకోవాలి. నీ హృదయము చక్కగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. నీ బ్రతుకు దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి, పవిత్రమైనదిగా ఉండాలి. నీవు చక్కదిద్దుకున్నప్పుడే దేవునికి ఇష్టడుగా ఉండగలుగుతావు. నువ్వు చక్కదిద్దుకున్నప్పుడే దేవుని రాజ్యములో నీకు హక్కు ఉంటది. ఇవన్నీ చేసేవాడు దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారుడు కాదు అని మనం వింటున్నాం.
అపవిత్రంగా ఉండడం, నిర్లక్ష్యంగా ఉండడం, వ్యభిచారము చేయడం, దొంగతనాలు చేయడం, ఇవన్నీ చేసుకుంటా ఉంటే, ఇతరులను మోసం చేసుకుంటా ఉంటే, ఇతరుల మీద చాడీలు చెప్పుకుంటా ఉంటే, ఇవన్నీ చేసుకుంటా మన బ్రతుకును కొనసాగుతూ ఉంటే, ఇవన్నీ చేసేవారు దేవుని రాజ్యానికి హక్కుదారులు అవుతారటనా? కారు. అందుకనే వాక్యము క్లియర్గా మనకు స్పష్టముగా తెలియజేస్తుంది. అందుకనే మనం ఏం చేయాలి? ఈ లోకములో మనము పవిత్రులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. లోకమంతా పవిత్రంగా ఉంది అని అనుకోవద్దు. మనం మన చుట్టూ ఉన్న వాళ్ళు మంచోళ్ళు అని ఎప్పుడు అనుకోవద్దు. మనం మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. చాలాసార్లు ఏమంటే నువ్వు మంచిగా ఉండు, నువ్వు పవిత్రంగా ఉండు అంటే వాళ్ళు ఉన్నారా, వాళ్ళు లేరు కదా అని అంటా ఉంటాం చాలాసార్లు. వాళ్ళతోటి వీళ్ళతోటి మనం ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. వాళ్ళు ఎక్కడికి పోతారో వాళ్ళకు తెలియదు. నువ్వు చచ్చిపోతే ఎక్కడికి పోతావు అనేది నీ చేతిలో ఉంది. చాలా మందికి దేవుడు మేలులు చేశాడు, అందరూ వచ్చి సాక్ష్యం చెప్తారా? అది వాళ్ళ ఇష్టం. నీ పట్ల దేవుడు మేలు చేస్తే నువ్వు వచ్చి సాక్ష్యము చెప్పాలి, అది నీ ఇష్టం. ఆయన కదా అన్న, ఆయన చెప్పలే కదా అన్నకు మంచి దేవుడు మంచి మేలు చేసి, ఆయన సంగతి నీకెందుకు, మన సంగతి మనం చూసుకోవాలి, అవునా కదా? అందుకనే మనం పవిత్రంగా ఉండాలి. రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. ఒకటి ఏంటిది? మొదటిది జారత్వము, దానిని మనం విసర్జించుకోవాలి, దాన్ని మన హృదయముల నుంచి కొట్టివేయాలి. రెండవదిగా అపవిత్రత. ఈ అపవిత్రత అనేది మనము విడిచిపెట్టుకోవాలి. మన హృదయంలో మార్కు సువార్త 7వ అధ్యాయంలో చెప్పినట్లుగా ఎన్ని రకాల పాపాలు ఉన్నాయి అక్కడ? 13 రకాల పాపాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి? వాటన్నిటిని విడిచిపెట్టి దేవునికి దగ్గరగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు, అది కోరుకుంటున్నాడు. కనుక ఇంతవరకు ఒకవేళ మనం అపవిత్రంగా జీవించినట్లయితే, ఇంతవరకు ఒకవేళ మనం అపవిత్రంగా ఉన్నట్లయితే, ఈ దినం, ఈ క్షణం ఒక తీర్మానం చేసుకోవాలి మనం. అవును దేవా, ఇప్పటి వరకు నేను అపవిత్రంగా ఉన్నా, ఇప్పటి వరకు నేను వ్యభిచారంలో ఉన్నా, జారత్వంలో ఉన్నా, ఇదిగో నీ వాక్యము ద్వారా మాట్లాడుతున్నావు దేవా, ఇక నుంచి నేను వ్యభిచారమును వదిలేస్తున్నా, ఇదిగో అపవిత్రంగా నేను ఉండనే ఉండను. అపవిత్రులు ఎవరని చెప్పాను నేను? దేవుని కట్టడలను అనుసరించని వారు, విశ్రాంతి దినమును పాటించని వారు, విశ్రాంతి దినమును అపవిత్రపరిచినటువంటి వారు అపవిత్రులని చెప్పిన, ఇక నుంచి నేను అట్లుండా అని చెప్పి మనం దేవుని దగ్గర చిన్న తీర్మానం చేసుకొని మనం ముగించుకుందాం. దేవుడు వాక్యం దీవించును గాక. మనము మొదట్లో నేను చదివించిన వాక్య భాగం గుర్తుంది కదా, నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయంలో చివరి లైన్, చివరి వచనము, చివరి లైన్లో ఏముంది? మా దేవుని మందిరము మేము, ఇది మనము గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎప్పటికీ మనం మర్చిపోవద్దు. దేవుని మందిరమును ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడు వాక్యం దీవించును గాక.